పూర్వం కర్ణాటక దేశంలో జన్మించిన ఒక సద్బ్రాహ్మణుడు భగవత్ Ramanujacharya ఉల వారి వద్ద శిష్యరికం చేస్తూ శ్రీరంగంలో ఉండేవారు. ఒకనాడు రామానుజులు తన శిష్యులతో అనుగ్రహ భాషణం చేస్తూ ఇలా అన్నారు. తిరుమల కొండమీద ఎముకలు కొరికే చలి ఉంటుంది. శ్రీనివాసుడు అలంకారప్రియుడు. ఆయనకు నిత్యం పుష్పకైంకర్యం, తులసీ కైంకర్యం జరగాలి. కాని అక్కడ ఉండే దోమలు, ఈగలు, విషక్రిములు మరియు ఆ భయంకరమైన చలికి భయపడి ఎవరూ కొండమీద ఉండి చెరువు తవ్వి మొక్కలు పెంచి స్వామికి పూలు తీసుకురావడం లేదు. మీలో ఎవరైనా వెళ్ళి ఈ పని చేస్తారా అని అడిగారు. అక్కడ ఉన్నవారందరూ ఆ చలికి భయపడి మౌనంగా ఉండిపోయారు. కాని అనంతాచార్యులు వారు మాత్రం ధైర్యంగా ముందుకొచ్చి, నేను వెళ్తాను స్వామీ అని చెప్పారు. అది విన్న రామానుజులు ఆనందంతో ఆయనను ఆన్ పిళ్ళై అంటే ఓరి మగాడా అని కొనియాడారు. భగవంతుని కైంకర్యం కోసం స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన ఆయనను నిజమైన పురుషుడుగా వారు గుర్తించారు. అనంతాచార్యులు తిరుమలకు చేరుకుని అక్కడ ఒక చెరువు తవ్వి పెద్ద పుష్పవాటికను నిర్మించారు. దానికి తన గురువుగారి పేరైన యామునోత్తర అని పేరు పెట్టుకున్నారు. ప్రతిరోజూ అక్కడి నుంచే పుష్పాలు కోసి స్వామికి సమర్పించేవారు. ఆ రోజుల్లో వెంకటేశ్వరస్వామి భక్తులతో నేరుగా మాట్లాడేవారు. ఒకరోజు అనంతాచార్యుల నిష్ఠను పరీక్షించాలనుకున్న స్వామి అర్చకులను పిలిచి, అనంతాచార్యులను అర్జెంటుగా రమ్మంటున్నానని చెప్పండి అని కబురు పంపారు. అర్చకులు వెళ్లి విషయం చెప్పగా అనంతాచార్యులు ఏమాత్రం చలించకుండా పూలు కట్టుకుంటూనే ఇలా అన్నారు. ఆయనకు వేరే పనేం లేదా? హాయిగా పీఠమెక్కి నించుంటాడు. అందుకే వాణ్ణి వీణ్ణి పిలిచి కబుర్లు చెప్తుంటాడు. నేనిప్పుడు రావడం కుదరదు. నేనొక అరగంట ఆలస్యం చేస్తే ఈ మొగ్గలు విచ్చుకుని రేకలు ఊడిపోతాయి. అప్పుడవి కడితే అందం ఉండదు. నేను మా గురువుగారికి ప్రమాణం చేసి వచ్చాను, స్వామికి మంచి పూలదండలు సమర్పిస్తానని. కాబట్టి ఇప్పుడు రాను అని చెప్పండి అని పంపేశారు. అర్చకులు తిరిగి వెళ్లి అదే మాట స్వామికి చెప్పారు. ఆ తర్వాత అనంతాచార్యులు మాలలన్నీ సిద్ధం చేసుకుని బుట్టను భుజానికి తగిలించుకుని గుడిలోకి వెళ్లారు. ఆయన గడత దాటి లోపలికి వెళ్లగానే స్వామివారు మూతి ముడుచుకుని, మాలలు మాత్రం పట్టుకొచ్చేస్తావు, అలంకారం చేసేస్తావు, కబురు చేస్తే పనిలో ఉన్నాను పనాపాడా అని అన్నావుటగా, ఎందుకొచ్చావు? నీ పూలు నాకక్కర్లేదు, తీసుకుపో అన్నారు. దానికి అనంతాచార్యులు ఏమాత్రం భయపడకుండా, నువ్వు పుచ్చుకోపోతే మానేయ్, అది నీ ఇష్టం. నేను మా గురువుగారికి ప్రమాణం చేశాను, నీకు మాలలు తెచ్చి ఇస్తానని. నేను కట్టాను, తెచ్చాను. ఇక్కడ ఉన్న గొళ్ళేనికి తగిలించి వెళ్ళిపోతాను. నువ్వు వేసుకుంటావో లేదో అది నీ ఇష్టం. నా మాట నేను నిలబెట్టుకున్నాను అని సమాధానం ఇచ్చారు. భక్తుని అచంచలమైన నిష్ఠకు స్వామి ముగ్ధులయ్యారు. అనంతాచార్యుల నిష్ఠను చూసి వెంకటేశ్వరస్వామివారు ఆట పట్టిస్తూ, నిన్ను ఈ కొండనుంచి బయటకు తోయించేస్తాను అని అన్నారు. దానికి అనంతాచార్యులు ఏమాత్రం భయపడకుండా, నన్ను తోయించడానికి నువ్వెవరివి? నాకన్నా ముందు నువ్వు ఈ కొండమీదకు వచ్చావంతే. ఇక్కడ వరాహస్వామి దగ్గర 100 గజాల స్థలం తీసుకుని నువ్వుంటున్నావు. నేను మా గురువుగారి ఆజ్ఞ ప్రకారం ఇక్కడ చెరువు తవ్వి పూలతోట పెంచి నీకు మాలలు కట్టడానికి వచ్చాను. మిగిలిన వాళ్లకి నువ్వు భగవంతుడివేమో కాని నాకు మాత్రం నా గురువు Ramanujacharya ఉలే దైవం. ఆయనకు నేను మాట ఇచ్చాను. నీకు ఇష్టమైతే ఈ మాలలు వేసుకో, లేకపోతే మానేయ్. ఇదిగో ఈ గొళ్ళేనికి తగిలించి వెళ్ళిపోతున్నాను అని గంభీరంగా చెప్పారు.
ఆయన నిష్కల్మషమైన భక్తికి ముగ్ధులైన స్వామి పరిగెత్తుకుంటూ వచ్చి అనంతాచార్యులను ఆపి, అంత కోపమైతే ఎలాగయ్యా, నీ నిష్ఠ ఎలా ఉంటుందో చూద్దామని అలా అన్నాను అని చెబుతూ ఆయనను గట్టిగా కౌగిలించుకున్నారు. కాసేపు కులాసాగా కబుర్లు చెప్పి ఆయనను సంతోషపడి పంపించారు. ఒకసారి అనంతాచార్యులకు తీవ్రమైన జ్వరం వచ్చింది. దానివల్ల ఆయన గుడికి వెళ్లలేక మంచంపైనే ఉండి శిష్యుల ద్వారా స్వామికి పూలదండలు పంపించేవారు. 3 రోజులైనా ఆయన రాకపోవడంతో స్వామివారు అర్చకులను పిలిచి, అనంతాచార్యులు ఎందుకు రావడం లేదు అని అడిగారు. అర్చకులు వెళ్లి చూడగా ఆయన జ్వరంతో పడుకుని ఉన్నారు. స్వామివారు వైద్యులను పంపిస్తానన్నారని అర్చకులు చెప్పగా అనంతాచార్యులు కోపంతో, మీ ప్రభువుకిప్పుడు తీరిక దొరికిందా? ఐశ్వర్యవంతులతో సంధ్యావందనాలు చేయించుకునే మీ స్వామి నాకు వైద్యులను పంపిస్తాడా అని విసుక్కున్నారు. అర్చకులు తిరిగి వెళ్లి ఈ విషయం చెప్పదోటో స్వామివారే స్వయంగా అనంతాచార్యుల వద్దకు వచ్చారు. ఆయన అలిగి అటువైపు తిరిగి పడుకున్నా స్వామి ఒక బల్ల వేసుకుని ఆయన పక్కన కూర్చుని చెయ్యి పట్టుకుని, అనంతాచార్యులు, ఒళ్ళో వేడి తగ్గిందా అని ప్రేమగా అడిగారు. అప్పుడు అనంతాచార్యులు, ఇన్నాళ్లుగా నిన్ను నమ్ముకుని కైంకర్యం చేస్తుంటే 3 రోజులుగా జ్వరంతో పడి ఉన్న నన్ను పలకరించడానికి ఇప్పుడు ఖాళీ దొరికిందా అని నిలదీశారు. స్వామి చిరునవ్వుతో, నీకు నన్ను చూడాలన్న తపన తప్ప వైద్యం చేయించుకోవాలన్న కోరిక లేదని నాకు తెలుసు. నీ జ్వరం ఎలా తగ్గిస్తానో చూడు అని ఆయన ఒళ్లంతా ప్రేమగా తడిమారారు. స్వామి స్పర్శ తగలగానే అనంతాచార్యుల జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. వెంటనే ఆయన స్వామి పాదాలపై పడి, స్వామీ, నా అహంకారం వల్ల నీవు రాలేదన్న బాధలో నీతో కోపంగా మాట్లాడాను, నన్ను క్షమించు అని వేడుకున్నారు. స్వామి ఆయనను కౌగిలించుకుని అనుగ్రహించారు. ఒకసారి అనంతాచార్యులవారు తన తోటలో చెట్ల దగ్గరకు వెళ్లి పూలు కోస్తున్నారు. ఆ సమయంలో ఒక నాగుపాము వచ్చి ఆయనను కరిచింది. పాము విషం శరీరంలోకి చేరి నోటివెంట నురగలు వస్తున్నా ఆయన ఏమాత్రం చలించలేదు. ఆ వేదనను ఓర్చుకుంటూనే పూలదండలు కట్టి తూలిపోతూ వెంకటేశ్వరస్వామివారి సన్నిధానానికి వెళ్లారు. అక్కడ స్వామివారికి పుష్పమాలలు అలంకరిస్తుండగా విషప్రభావంతో ఆయన కళ్ళు మగతగా మూతలు పడిపోతున్నాయి. అప్పుడు వెంకటేశ్వరస్వామివారు స్వయంగా పలకరిస్తూ, ఏమయ్యా అనంతాచార్యులు, నిన్ను నాగుపాము కరిచిందటగదా, వెళ్ళి వైద్యం చేయించుకోరాదా? ఈ స్థితిలో కూడా ఎందుకు ఇక్కడికి పరిగెత్తుకు వచ్చావు అని అడిగారు. దానికి ఆయన ఎంతో ఆర్తితో, తండ్రి, ఎన్నాళ్లకో కదా నాకు నీకు కైంకర్యం చేసే అదృష్టం కలిగింది. పాము కరిచిందని నిన్ను విడిచిపెట్టి వైద్యుడి దగ్గరకు వెళ్లడమెందుకు? నీ పాదాల సన్నిధిలో పడిపోతే చాలు అని బదులిచ్చారు. ఆయన నిష్కల్మషమైన భక్తిని చూసి స్వామి ఒక్కసారి ఆయన తలమీద చెయ్యి పెట్టగానే ఒంట్లోని విషమంతా వెంటనే దిగిపోయింది. అనంతాచార్యుల జీవితంలో జరిగిన మరో గొప్ప ఘట్టం ఏమిటంటే, ఆయన పెంచుతున్న పుష్పవాటికలో 8 రోజులపాటు ఎవరో వచ్చి పూలన్నీ కోసేస్తున్నారు. సాక్షాత్తూ పద్మావతి శ్రీనివాసులే ప్రచ్ఛన్న రూపంలో వచ్చి పూలు కోస్తుంటే వృద్ధాప్యంలో ఉన్న అనంతాచార్యులు ఎవరు నా పూలను పట్టుకుపోతున్నారు అని కనిపెట్టాలనుకున్నారు. 9వ రోజున స్వామి అమ్మవారు రాజదంపతుల వేషంలో వచ్చారు. స్వామి పూలు కోసి అమ్మవారి సిగలో పెడుతుంటే అది చూసి అనంతాచార్యులకు ఆగ్రహం వచ్చింది.
ఎవరి వీరు, నేను పెంచిన తోటలో పూలు కోసేస్తున్నారు అని వారిని పట్టుకోవడానికి పరిగెత్తుకు వచ్చారు. అప్పుడు స్వామి అమ్మవారు ఒకరి చేతులు ఒకరు పట్టుకుని ఆడుకుంటున్నారు. వారిద్దరినీ పట్టుకోవాలనే ఉద్దేశంతో అనంతాచార్యులు వారు పట్టుకున్న చేతులను తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుని తన సంకల్లోకి లాగేసుకున్నారు. కాని శ్రీనివాసుడు తన చేతులను విడిపించుకుని పారిపోయారు. స్వామి పరిగెడుతుంటే ఆయన ఆభరణాలైన నాగాభరణాలు, కంకణాలు, నూపురాలు, వడ్డాణం మరియు కౌస్తుభమణి ధ్వని ఘనఘనమని వినిపించింది. ఆ అద్భుత దృశ్యం భూమిమీద మరో చంద్రుడు పరిగెడుతున్నట్లుగా ఉంది. అయితే అనంతాచార్యులు మాత్రం అమ్మవారిని గట్టిగా పట్టుకున్నారు. లోకమాతను అలా పట్టుకునే అదృష్టం ఆయనకు మాత్రమే దక్కింది. తోటలో పూలు కోస్తున్న ఆ చిన్నపిల్లను చూసి అనంతాచార్యులు, ఏమే పిల్లా, ఎవరేవాడు, నీ మొగడే కదా, ఎక్కడికి పారిపోయాడు అని గద్దించారు. దానికి ఆ తల్లి అంటే పద్మావతి అమ్మవారు, అయ్యో తండ్రి, నువ్వు నాకు తండ్రిలాంటివాడివి, నన్నెందుకు గద్దిస్తావు? పూలతోటలో విహరిద్దామని నన్ను తీసుకువచ్చారు, కాని ఆయన ఎక్కడికి పారిపోయారో నేను ఎలా చెప్పగలను అని బదులిచ్చింది. అప్పుడాయన, ఎక్కడుంటాడు అంటే ఏం చెప్పను, కొండలంతా ఉంటాడు, ప్రపంచమంతా ఉంటాడు అని సమాధానమిచ్చింది. ఆమె మాటలకు అనంతాచార్యులు ఆశ్చర్యపోతూ, ఎంత గడుసుగా మాట్లాడేలే పిల్లా, అంతటా ఉంటాడా, కాని మీ ఆయనను చూపించలేవా, ఎక్కడికి పోతాడు అని అడిగారు. అప్పటికే చీకటిగా ఉండటం, వృద్ధాప్యం వల్ల కళ్ళు సరిగ్గా కనపడకపోవలంతో ఆయన ఆమెను గుర్తుపట్టలేకపోయారు. నిన్ను ఇక్కడే ఉంచుతాను, మీ ఆయన ఎక్కడికి పోతాడో చూస్తాను అని చెబుతూ తన మొలకున్న ఉత్తరీయాన్ని ఆ పిల్లను సంపంగి చెట్టుకు కట్టేసి వెళ్ళిపోయారు. సాక్షాత్తూ లోకమాత తన కనుబొమ్మ కదిలితేనే ఐశ్వర్యం కలిగించే ఆ తల్లి తన భక్తుడు కట్టిన ఉత్తరీయానికి కట్టుబడి రాత్రంతా ఆ చెట్టు కిందనే ఉండిపోయింది. తెల్లవారిన తర్వాత ఆలయ తలుపులు తెరిచిన అర్చకులు స్వామివారి వక్షస్థలంలో ఉండాల్సిన స్వర్ణలక్ష్మి కనిపించకపోవడంతో తెల్లబోయారు. అధికారులు అర్చకులను నిబంధించి కొట్టబోతుండగా స్వామివారే స్వయంగా జోక్యం చేసుకుని, అర్చకుల తప్పేమీ లేదు, అనంతాచార్యులు అమ్మవారిని తోటలో కట్టేశాడు, వెళ్ళి తీసుకురండి అని చెప్పారు. అయితే కన్యాదానం చేయడానికి తండ్రి తన కూతురుని ఎలా తీసుకువస్తాడో అనంతాచార్యులు కూడా అమ్మవారిని అలాగే గౌరవంగా తీసుకురావాలని స్వామి ఆదేశించారు. అనంతాచార్యులు తోటలోకి వెళ్లేసరికి అక్కడ 8 ఏళ్ల చిన్నపిల్ల రూపంలో ఉన్న అమ్మవారిని చూసి పరవశించిపోయారు. ఆ పిల్లను తన సంకన ఎత్తుకుని ఆలయంలోకి తీసుకువచ్చి స్వామి ముందు నిలబెట్టి, అయ్యా వెంకటచలపతి, తెలియక తప్పు చేశాను, ఇదిగో నీ అమ్మవారిని తీసుకువచ్చాను, తీసుకో అని చెప్పారు. అప్పుడు శ్రీనివాసుడు, నువ్వు అలా ఇస్తే కుదురుతుందా? నువ్వు నాకు పిల్లని తెచ్చి ఇచ్చావు కాబట్టి ఈ రోజునుంచి నువ్వు నాకు మావగారివి అని పిలిచారు. తన భక్తుణ్ణి మావగారిగా స్వీకరించిన స్వామి తాను కట్టుకున్న పంచెను విప్పి అనంతాచార్యుల మెడలో వేశారు. తన చెవులకున్న కర్ణాభరణాలను తీసి ఆయన చెవులకు తొడిగారు. తన మెడలోని దివ్యహారాలను తీసి అనంతాచార్యుల మెడలో వేశారు. సాక్షాత్తూ భగవంతుడితోనే అంతటి సాంగత్యం మరియు బంధుత్వాన్ని పొందిన పరమ పావనమైన భక్తుడు అనంతాచార్యులవారు.